విశాఖ గాజువాక మండలం 79వ వార్డు అగనంపూడి వేపచెట్టు జంక్షన్లో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ శ్రీ రౌతు శ్రీనివాస్ అధ్యక్షతన గాజువాక శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ అందరికీ మంచి పనులు చేసి ఇది మంచి ప్రభుత్వం అని మీతో అనిపించుకునే విధంగా పనులు చేస్తామని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ఇది మంచి ప్రభుత్వం అని మీతో అనిపించుకోవాలని, ముఖ్యంగా ఈ 100 రోజుల పరిపాలనలో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్స్ 3000 నుంచి 4000 పెంచి 3 నెలల బకాయిలతో కలిసి 7000 రూపాయలు ఇవ్వడం జరిగిందని, ప్రతి నెల పెన్షన్ 1వ తారీఖున ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నామని, ముఖ్యంగా వికలాంగులకు 3000 పెన్షన్ 6000 రూపాయలకు జనసేన అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వికలాంగులకు పెన్షన్ పెంచడం జరిగిందని, ఉద్యోగస్తులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడం జరుగుతుందని, గత ప్రభుత్వంలో జీతాలు ఏ రోజున ఇస్తారో తెలియని పరిస్థితి ఏర్పడిందని, అలాగే పేదవాడి కోసం అన్న క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని, అగనంపూడి పరిసర ప్రాంతాల్లో త్వరలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తికి భద్రత కల్పించామని, ఈ మధ్య కాలంలో విజయవాడలో వచ్చిన తుఫాన్ వలన ఇబ్బంది పడిన ప్రజలకు 10 రోజులు బస్సులో ఉండే వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడుదని, అలాగే ఇచ్చిన మాట ప్రకారం టోల్ గేట్ ఎత్తివేయడం జరిగిందని, స్టీల్ ప్లాంట్ విషయంలో ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, స్టీల్ ప్లాంట్ ను కాపాడే పూర్తి బాధ్యత మేము తీసుకుంటామని అన్నారు. తదనంతరం అన్నపూర్ణ నగర్లో 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే అన్నపూర్ణ నగర్లో ఒక బోరు, ఎన్టీఆర్ నగర్లో ఒక బోరు, గల్లవానిపాలెం వెళ్లే రోడ్డులో ఒక బోరు నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమంలో zonal commissioner Seshadri, APD Ramu, corporator Bonda Jagannath, డ్వాక్రా CO, డ్వాక్రా ఆర్పీలు, జగన్నాథ స్వామి గుడి చైర్మన్ కరణం పైడిరాజు, జనసేన, బీజేపీ, టీడీపీ అధ్యక్షులు మేడిశెట్టి విజయ్, కోసూరి తాతారావు, మాడిన వెంకట్రావు, 79వ వార్డు మహిళా అధ్యక్షురాలు జి కనక భవానీ, 85వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కర్రీ దశాంద్రి, సీనియర్ నాయకులు సత్యారావు, సుబ్బారాజు, నాగేశ్వరరావు తదితర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మన గాజువాక నియోజకవర్గం మరి యొక్క గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ మన విశాఖ నగర మేయర్ గారి పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మన వార్డుని మరి సుమారుగా నేను కార్పొరేటర్ అయిన తర్వాత సుమారు 12 కోట్లు, ఈ రోజు 3 కోట్ల దగ్గర 12 కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక 4 కోట్ల వరకు ప్రపోజల్స్ ఉన్నాయి. కంపల్సరీ నా వార్డుని 98 వార్డులో మొదటి స్థానంలో ఉండేలాగా నేను చూస్తానని నాకు గౌరవ మేయర్ గారు, గౌరవ పల్లా శ్రీనివాస్ గారు నాకు పూర్తి స్థాయిలో నా సపోర్ట్ చేస్తారని, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉమ్మడి ప్రభుత్వం అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఇంకా నా వార్డుని అభివృద్ధి చెందేలా చేస్తారని నేను కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం మా వార్డు ప్రజలు చేసుకున్న అదృష్టం, నా అదృష్టంగా భావిస్తూ ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఈరోజు 79వ వార్డులో రౌత్ శ్రీనివాసరావు గారు కార్పొరేటర్ గారు వారి ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు 4.1 అనే కార్యక్రమానికి మరి ప్రారంభించడం జరిగిందండి. ఇది ఫస్ట్ నుంచే స్టార్ట్ అవడం అయింది. గడిచిన 14 రోజులుగా మేము వివిధ వార్డ్స్లోని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తూ, అలాగే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి పైన ప్రజల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. అభివృద్ధి మీద చాలా విషయాలు అడిగినప్పటికీ కూడా వాళ్ళు డిమాండ్స్ అది కావాలి ఇది కావాలని అడిగినప్పటికీ కూడా మరి ఈ సంవత్సరం కాలంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతత అయితే ఈ రాష్ట్రంలో ఉంది, ఈ ప్రాంతంలో ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రశాంతతతో పాటు ఈ ప్రశాంతతని ఈ 5 సంవత్సరాలు మేము అధికారం ఉన్నంతసేపు కూడా కంటిన్యూ చేసి అలాగే అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తూ ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని మూడు కూడా సేవతో పాటు ముందుకు వెళ్తున్నాం. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం వారు కేవలం సంక్షేమం చేస్తే సరిపోతుంది అని చెప్పి మౌలిక వసతులు కానీ, అభివృద్ధిని కానీ, సంపద సృష్టిని కానీ గాలికి వదిలేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అలాగే ఎన్డీఏ కూటమి హయాంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ చేసి ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్ తరాలకి బంగారు బాట వేసే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ప్రజల్లో కూడా స్పందన తగ్గింది. దాన్ని కంపల్సరీగా వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ అవ్వాలని చెప్పడం జరిగింది. పెద్దలు శ్రీనాని గారు కూడా డ్రైన్స్ మ్యాక్సిమం పూర్తి చేయాలి, వర్షాలు రాకముందే డ్రైన్లన్నీ అప్డేట్ చేయాలని ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మేరకు ఏవైతే మెయిన్ ప్రధానమైన డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని పూడిక తీయడం కానీ క్లియర్ చేయడం కానీ వాటిలో కూడా ప్రాధాన్యం తీసుకుంటున్నాం. ఈ ఓపెనింగ్లో దీంట్లో భాగంగా ఈవేళ ప్రతి ఒక్కరిని కలాలని పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఇవాళ కలిసిన దాంట్లో సుపరిపాలనలో భాగంగా తొలడుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ జరుగుతున్న అభివృద్ధి పక్క పార్టీ వాళ్ళు చెప్పుకోలేక మాట్లాడే విధానాలు మీరు చూస్తున్నారు. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేల దగ్గర నుంచి మినిస్టర్ల వరకు, కింద కార్పొరేటర్ల నుంచి వార్డు స్థాయి ప్రెసిడెంట్ వరకు ప్రతి వార్డులో తిరగాలని, ఆ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసి నేరుగా సీఎం గారు దృష్టికి వెళ్ళాలనేది పాపం లోకేష్ గారు ఒక యాప్ కూడా తయారు చేయడం, దీంట్లో భాగంగా అందరం పనిచేస్తున్నాం. ఈ పని చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న విధానం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ స్పందన లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన సీఎంగా ఉంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోయాడండి. అటు ఇటు తర్పాలు కట్టాడు, ప్రజలు కూడా పక్కకు రానిలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక దళిత కుటుంబం ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా నేరుగా ఒక్కడు లోనకి రూమ్లోకి వెళ్ళి ఆయన సమస్య తెలుసుకొని ఆయన కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్ళిన మహానాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చంద్రబాబు నాయుడు పాలన.